గుళ్ళు కట్టించే కంచెర్ల గోపరాజు. కంచెర్ల గోపన్న గారు గుళ్ళు కట్టించారు. దానికి నీలరాజు వెంకటశాస్త్రి గారు దాన్ని అద్భుతంగా ఉత్కృ ఉత్కృష్టంగా తీసుకొచ్చారు ఆ దేవాలయాన్ని. అందరికీ తెలిసిన విషయం అది. తర్వాత కల్లూరు చంద్రమౌళి గారు అంతా బాగా తీసుకొచ్చారు. వారి కుమార్తె ఇప్పుడు శ్యామ గారు మంచి ప్రార్థనా గీతం పాడారు. సంతోషం. గుడులు కట్టించే కంచెర్ల గోపరాజు, రాగములు గూర్చె కాకర్ల త్యాగరాజు. త్యాగరాజు వారు ఎన్నో వేల కృతులు గీర్చి మంచి సంగీతం తీసుకొచ్చి వాటికి సంగీతాన్ని కూర్చారు కాకర్ల త్యాగరాజు గారు. పుణ్య కృతి రాసే బమ్మెర పోతరాజు, భాగవతాన్ని రాశారు బమ్మెర పోతరాజు గారు. పుణ్య కృతి రాసే బమ్మెర పోతరాజు. గుడులు కట్టించే కంచెర్ల గోపరాజు, రాగములు గూర్చె కాకర్ల త్యాగరాజు. పుణ్యకృతి వ్రాసే బమ్మెర పోతరాజు. శ్రీరామసాయి మందిరముని నిల్పే మన దామరాజు. ఆ శ్రీరామసాయి మందిరమును నిల్పే మన దామరాజు. ఆ మహానుభావుడు ఇక్కడ నిర్మించబట్టే మనం ప్రతి సంవత్సరం కూడా మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వార్షికోత్సవాలు చేసుకుంటూ ఎంతో ఆనందంగా గడుపుతున్నాం. ఇది చాలా పవిత్రమైనటువంటి ప్రదేశం అండి ఇది. ఈ పవిత్రం చాలా పునీతమైంది. ఎందుకంటే ఇది కల్పవృక్షం లాంటిది. ఇక్కడ ఎంతో మంది మహానుభావులు ఇక్కడ చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు పెద్ద పెద్ద స్థితుల్లో ఉన్నారు. అది అందరికీ తెలిసిన విషయమే, అది నేను చెప్పడం కాదండి, ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా తెలుసు వారి యొక్క ఈ యొక్క మహిమ, ఈ యొక్క ప్రాంగణం యొక్క మహిమ. అటువంటి మహా మహిమలో కీర్తిశేషులు, పూజ్యులు, మాకు మాతృతుల్యులు, పితృతుల్యులైనటువంటి దామరాజు వెంకటేశ్వరరావు గారు, సుబ్బరాము గారు పంతొమ్మిది వందల యాభై ఏడు జనవరి ఫిబ్రవరి రెండో తారీఖున ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఈ దేవాలయాన్ని నిర్మించారు, ఆలయాన్ని. దీనికి తోడు కాస్త ఆ రోజు ఆ రోజుల్లోనే పివి కృష్ణయ్య గారిని మంచి స్నేహితులుగా ఉండేవారు, మంచి ప్రోత్సాహం ఇస్తూ వారిని మంచి ఆలోచనలు చేస్తూ వారికి తోడుగా ఉండేవాళ్ళు. బెల్లంకొండ స్వాముల వారి చేతి మీదుగా ఇక్కడ నిర్మించారండి ఈ కార్యక్రమం. ఇక్కడ అప్పటి నుంచి కూడా నిరాటంకంగా ఎక్కడ ఎప్పుడు ఆపకుండా కూడా ప్రతి సంవత్సరం కూడా ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానికి నాంది ఎవరయ్యా అంటే కారణం తల్లిదండ్రుల ఆశీస్సులతోటి శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారు, వారి సతీమణి శ్రీమతి శ్యామ గారు సహకారంతో జరుపుకోవడానికి మనందరికీ చాలా సంతోషం అన్నమాట. ఏ అట్లానే ఇక్కడ కవులు, పండితులు, కళాకారులు, ఎంతమందో స్వామీజీలు, ఉన్నతాధికారులు ఎన్నో ఉపన్యాసాలు ఇక్కడ చేశారండి. వారిలో చాలామంది కూడా మనం చెప్పుకోవచ్చు. గుంటూరు వారు కొంతమంది ఉన్నారు. కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారిని మీకు తెలియని వాళ్ళు లేరు. అట్లానే ప్రసాదరాయ కులపతి గారు, ఏమండి పొన్నెకంటి హనుమంతరావు గారు, జమ్ములమడక మాసరావు శర్మ గారు, మహామహోపాధ్యాయ జమ్ములమడక మాసరావు శర్మ గారు, అట్లానే మందారపతి ఉపేంద్ర శర్మ గారు, హిందూ కాలేజీ ప్రిన్సిపాల్, అట్లానే ఆచార్య బొడ్డుపల్లి పురుషోత్తం గారు, కల్లూరు వీరభద్ర శాస్త్రి గారు, కల్లూరు చంద్రమౌళి గారు, సిఎన్ఎస్ అమరేందర్ గారు. అసలు వాళ్ళ పేర్లు తలుచుకుంటే మనం చాలా పునీతం అవుతాం.
వాళ్ళు కూడా వచ్చారు.
అట్లానే కాశీ కృష్ణమాచార్యులు గారు, వారి అల్లుడు వారి అల్లుడు పల్లెపూరు ప్రజ్ఞాచార్యులు గారు ఇక్కడ ఉపన్యాసాలు చెప్పారు.
కాశీ కృష్ణాచార్యులు గారు, పల్లెపూర్ణ ప్రజ్ఞాచార్యులు గారు కూడా వచ్చారు. వారు
ఇక్కడ మేమంతా విన్నాం కూడా కూర్చొని పిల్లలం అప్పుడు.
వచ్చారు.
అటువంటి మహాను మహామహోత్తమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి ఈ ప్రాంతం ఇది. ఇతను చెప్పడానికి వీల్లేదు. ఇక్కడ సాయంత్రం పూటైతే నాగరాజు సుబ్బారావు గారు ఉండేవారండి. వారు గజ్జలు కట్టుకొని నాట్యం చేసేవారండి ఇక్కడ మహానుభావులు. అటువంటి మహాపుణ్యక్షేత్రం ఇది.
నారాయణ నారాయణ తరంగాలు.
అటు పుణ్యక్షేత్రంలో ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా జరుగుతూనే ఉన్నది. దీనికి ఈ ఒక ఒక వార్షికోత్సవం రోజే కాదండి, గురు పూర్ణిమ, దత్త జయంతి, కార్తీక పౌర్ణమి, శ్రీరామనవమి సత్సాంగాచారాలు జరుగుతూనే ఉంటాయి. ఈ సత్సాంగ సత్సాంగాచార్య మొత్తానికి శ్రీమతి లలితా శంకర్ గారు వారిని వారితో చుట్టూ అన్ని కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నారు. విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామాలు, ప్రతి గురువారం భజన కార్యక్రమాలు వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అంటే వారితో కలిసి అందరూ సత్సాంగత్యం ఉంటారు, వారితో జరుగుతున్నాయి. అట్లానే దీనికి మొత్తం అసలు ఈ కృషి వరులు ఎవరంటే రాఘవయ్య గారు. రాఘవయ్య గారు చెప్పుకుంటే ఇక్కడ ఉంటాను ముగిలేదు. ఇవాళ ఎంత శ్రమ పడ్డాడో మనకు అందరికీ తెలుసు, చూసాం కూడా. అట్లానే రాఘవ గారి తోడుగా అప్పారావు గారు, సాంబశివరావు గారు, మరి ఆర్వి గారు, ఎంతోమంది మహానుభావులు, కోటిరెడ్డి గారు, ఇటువంటి అంత ఇటువంటి వాళ్ళంతా కలిసి ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటే మనం ఎంతో హాయిగా ఉన్నాం మనం. కాబట్టి చాలా పవిత్రమైన క్షేత్రం, పుణ్యక్షేత్రం ఇది. చెప్పడానికి కూడా వీల్లేదండి.